తినడం కానీ అది మనకి ఎక్కువ అలవాటు ఆంధ్రాలో. దానివల్ల ఎక్కువ ప్రాబ్లమ్స్ అనేవి మనం ఫేస్ చేస్తాం. వీటన్నిటిని కూడా అధిగమించడానికి ఎక్కువ ప్రోటీన్ తీసుకోవడం కానీ, క్యాన్సర్ గడ్డ ఉంది, ఆ క్యాన్సర్ గడ్డను కనుక కత్తి పెడితే ఆ క్యాన్సర్ గడ్డ చాలా పెరిగిపోతుంది అని చెప్పి చాలా మంది అడుగుతూ ఉంటారు. అలాంటిది ఉండదు. ఆల్మోస్ట్ లాస్ట్ నలభై యాభై ఏళ్ళ నుంచి అందరికీ ప్రాబ్లం అవుతుంది అనుకోవడం మాత్రం అపోహ. ఒక టైప్ ఆఫ్ క్యాన్సర్ ఉంటుంది, సార్కోమా అని చెప్పి, రాచపుండు అంటారు. దాన్ని కత్తి పెట్టడం వల్ల చాలా ఎక్కువ పెరిగిపోతుంది అది ఇది అనే అపోహ కూడా ఉంటుంది. అలాంటివి ఏమీ ఉండదు. ఎప్పుడైనా కూడా ఆపరేషన్ చేసి క్యాన్సర్ పద్ధతి నుంచి లాప్రోస్కోపీ విధానం ద్వారా చిన్న చిన్న ఘాట్ల ద్వారానే కంప్లీట్గా క్యాన్ ఎటువంటి క్యాన్సర్ అయినా రిమూవ్ చేసే ఛాన్స్ అయితే పెరుగున్నాయి ఇప్పుడు. Chest x-ray, ultrasound, blood టెస్ట్లు కానివ్వండి, ఆడవాళ్ళకి సంబంధించిన mammogram, Pap smear, blood test కానివ్వండి, ఇవన్నీ కూడా ninety percent of the cancers ఎవరికైనా ఎవరికి ఏమున్నా కూడా అది డిటెక్ట్ చేసే ఛాన్సెస్ ఎక్కువ. ఏప్రిల్ రెండో తారీఖు దాకా, కానీ దీన్ని ఇంకొక నెల అంటే మే రెండో తారీఖు దాకా కూడా దీన్ని పొడిగించుకున్నాము. సో ఇంకొక నెల రోజుల వరకు మనకి ఫ్రీగా క్యాన్సర్ వైద్య క్యాన్సర్
డాక్టర్ గారితో సందేహం అది. వ్యాక్సినేషన్ గురించి సార్, వ్యాక్సినేషన్ గురించి ఒకసారి చెప్పండి సార్.
త్రీ వ్యాక్సిన్స్ అనమాట. ఒకటి ఒక ఫస్ట్ నెల చేసుకుంటే ఇంకొకటి రెండో నెల, ఇంకొకటి ఆరో నెల. ఆరు నెలల్లో మన వ్యాక్సినేషన్ సర్వారిక్స్, ఇంకోటి గార్డాసిల్ అని చెప్పి. సర్వారిక్స్ అనేది నాలుగు రకమైన వైరస్లకి.
నేను ఈ క్యాన్సర్ డాక్టర్ ప్రియ. గత నాలుగు సంవత్సరాల నుంచి కా- nellore లో క్యాన్సర్ సేవలు అందిస్తూ ఉన్నాను. సో క్యాన్సర్ అనగానే అందరూ చాలా భయపడిపోతూ ఉంటారు. కానీ ఈ- ఇటీవల కాలంలో ఎక్కువగా వినిపిస్తున్న ఆరోగ్య సమస్యల్లో క్యాన్సర్ ఒకటి. సో అందరూ కూడా క్యాన్సర్ ఎందుకు వస్తుంది, వాటి లక్షణాలు ఏంటి, ఏ హ్యాబిట్స్ వలన ఈ క్యాన్సర్ వస్తుంది అనే అవగాహన అనేది అందరూ తెలుసుకోవాలనే ఉద్దేశంతోనే మనం చిల్డ్రన్స్ పార్క్ వాకర్స్ అసోసియేషన్ ప్రోద్బలంతో ఇక్కడ ఈ సదస్సును అనేది ఏర్పాటు చేయడం జరిగింది. సో ఆ, ఈ క్యాన్సర్ లక్షణాలు అనేవి చాలా డేంజర్ సైన్స్ చాలా కొన్నే ఉంటాయి. ఆ, అవన్నీ కూడా తెలుసుకోవాలి. అలాగే క్యాన్సర్ అంటే ట్రీట్మెంట్ లేదు, లైఫ్ క్యాన్సర్ అనేది అపోహతో చాలా మంది ఉంటారు. ఇప్పుడు ఉండే ఈ టెస్టింగ్ కానివ్వండి, ఈ స్క్రీనింగ్ పరీక్షల వల్ల ఎర్లీ స్టేజెస్ లో కనుక క్యాన్సర్ గుర్తించగలిగితే క్యూర్ రేట్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి.
అలాగే క్యాన్సర్కి సంబంధించిన కొన్ని వ్యాక్సిన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. వాటిలో ముఖ్యమైనది సర్వైకల్ క్యాన్సర్ వ్యాక్సిన్స్, అలాగే హెపటైటిస్ బి వ్యాక్సినేషన్స్. వాటి గురించి కూడా ఆ, తెలుసుకొని అవి వేయించుకోవాలని కోరుకుంటున్నాను. ఆ, ఈ మనం పోయిన నెల మార్చి రెండో తారీఖున నారాయణ హాస్పిటల్లో ఆంకాలజీ విభాగం అనేది ఏర్పాటు చేయబడినది. ఆ సందర్భంగా ప్రజలకి సంబంధించిన క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు అనేవి మనం ఉచితంగా అనేది అందించడం జరుగుతుంది. ఆ ఈ నెల కూడా దీనిని ఎక్స్టెండ్ చేయడం జరిగింది. ఎందుకంటే చాలా మంది ఆ పేషెంట్స్ దీన్ని ఉపయోగించుకుంటూ ఉన్నారు. ఆ మనకి రిక్వెస్ట్ అనేవి ఎక్కువ రావడం వలన ఈ నెల కూడా దీన్ని ఎక్స్టెండ్ చేయడం జరిగింది. దీంట్లో మగవాళ్ళకి సంబంధించిన క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు, అలాగే ఆడవారికి సంబంధించిన క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు కూడా పూర్తిగా ఉచితంగా చేయబడటం జరుగుతుంది. సో ఈ సదుపాయాన్ని అందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటూ.
నా పేరు డాక్టర్ నా పేరు డాక్టర్ మనోభిరామ. నేను surgical oncology consultant, Narayana speciality hospitals, Nellore. నేను గత నాలుగేళ్లుగా కూడా మన గత మూడేళ్లుగా nellore లో క్యాన్సర్ వైద్యులు అంద అందిస్తూ ఉన్నాను. నారాయణ హాస్పిటల్లో గత గత నెల రెండో తారీఖు రెండో తారీఖు మార్చి నుంచి కూడా అన్ని క్యాన్సర్ వైద్య వైద్యాలు కూడా మనకు అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు ఈ కొత్తగా మనం ఇది పెట్టడం వలన మనం స్క్రీనింగ్ పరీక్షలు అనేది కొంచెం ఫ్రీగా పెట్టున్నాం అనమాట. ఒక రెండు నెలల వరకు, అంటే మే రెండో తారీఖు వరకు కూడా మనకి క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు మగవారికి కానీ ఆడవారికి కానీ రెండు ఇద్దరికి కూడా ఈ క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు అనేది మనం ఫ్రీగా పెట్టున్నాము. ఈ అవకాశం అందరూ యూజ్ చేసుకోవాలని యూజ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
నారాయణ వారి హాస్పిటల్ వారి సహకారంతో ఈరోజు నెల్లూరు చిల్డ్రన్ పార్క్ లో ఈ అంకాలజీ డిపార్ట్మెంట్ ఏర్పాటు చేయడం జరిగిందని నారాయణ గ్రూప్ వారు తెలియజేసినారు. అందులో భాగంగా ఈరోజు డాక్టర్ మనోభిరామ్ గారు, డాక్టర్ రత్నప్రియ గారు వచ్చి వివరంగా వాకర్ మిత్రులందరికీ ఈ యొక్క నివారణ ఉపాయాలు, ఈ యొక్క జబ్బుల గురించి అవగాహన, ఎటువంటి భయం లేదు, ఇప్పుడు అన్ని స్క్రీన్ టెస్టులు అన్ని ఉన్నాయి, మీరందరూ ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోండి.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. nellore నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, nellore.